Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. ఇక్కడ థెస్సలొనీకయులకు అపోస్తుడైన పౌలు గారు రాస్తూ ఏమంటున్నాడు? తమను గురించి తాము పరిచయం చేసుకుంటున్నాడు. ఏమనంటే, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై. అపోస్తుడైన పౌలును మరి దేవుడు ఎంచుకున్నాడు. అన్యులకి సువార్త ప్రకటించడానికి ప్రభు చేత ఎన్నుకున్నాడు, దర్శనాలు పొందుకున్నాడు. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలో దర్శనాల ద్వారా వెళ్తూ దాదాపుగా 3 సువార్త దండయాత్రలు చేసినటువంటి అపోస్తుడైన పౌలు థెస్సలొనీకయులకు రాస్తూ యోగ్యులమని, ఏంటి, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై. ఇప్పుడు దేవుని చేత సువార్త పనిచేసే విషయంలో ఎన్నిక చేయబడ్డాం. ఇప్పుడు ఇలా ఎన్నిక చేయబడిన వారు ఏమి చెయ్యాలి అనేది చాలా స్పష్టంగా చెబుతున్నాడు. మనుష్యులను సంతోషపెట్టువారము కాక అని అంటున్నాడు. అంటే సువార్త బోధిస్తున్నప్పుడు మనుష్యులను సంతోషపెట్టాలా, దేవుణ్ణి సంతోషపెట్టాలా? మనుష్యులను సంతోష పెట్టకపోతే తృణీకరిస్తారు, చీత్కరిస్తారు, వెలివేస్తారు, రాళ్లతో కొడతారు. ఈ అనుభవాలన్నీ పౌలు వెళ్ళాడు, అనుభవంలో నుండి వెళ్ళాడు. కానీ ఇప్పుడు అలాంటి అనుభవాలు ఉన్నాయని చెప్పి మనుషులను సంతోషపెట్టేలాగా చమత్కారముతో నవ్వుతూ నవ్విస్తూ ఇలాగున ప్రసంగాలు చేయాలా? దేవుని పరలోక రాజ్యపు సువార్తను ఎలా చెప్పాలి? గంభీరంగా చెప్పాలా? అర్థమయ్యేలాగా చెప్పాలా? దానిలో ఉన్న అర్థాన్ని, తీవ్రతను అర్థం చేసుకునేలాగా చెప్పాలి. కానీ నవ్విస్తూ కాకమ్మ కబుర్లు చెబుతూ మనుషులను సంతోషపెట్టేవారులాగా చెప్పకూడదు. ఇక్కడ పౌలు గారు అదే చెబుతున్నాడు, మనుష్యులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాం. క్లియర్ కట్గా చెబుతున్నాడు. మేమేం చేస్తున్నాం పౌలు లేకుంటే అపోస్తులలో మేమేం చేస్తున్నామనంటే మనుషులను సంతోషపెట్టులాగున సువార్తను చెప్పట్లేదు, మనుషులను సంతోషపెట్టునట్లుగా బోధ చేయట్లేదు, కానీ దేవుణ్ణి సంతోషపెట్టేవారుగానే మేము బోధిస్తున్నాం. దేవుడు ఎలా సంతోషిస్తాడు? దేవుని చిత్తమును ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు తెలియచేస్తే అతని ద్వారా దేవుడు సంతోషిస్తాడు.
దేవుడు చెప్పేది ఒకటి, బోధ చేసేది మరొకటి అవుతే దేవుడు సంతోషించడు. ఈ భూమి మీద మనుషులు సంతోషిస్తారేమో కానీ దేవుడు ఎట్టి పరిస్థితుల్లోనూ సంతోషించడు. ఇంకొక విషయాన్ని చెబుతున్నాను, మనుషులను సంతోషపెట్టే బోధ గనక మీరు వింటే ఆ క్షణములో ఆ సందర్భంలో మీరు సంతోషంగా ఉంటారేమో కానీ క్రీస్తు అనుగ్రహించే సంతోషములో నిత్య జీవములో ఉండరు. ఇది గమనించాలి. దేవుడు హెచ్చరించమన్నప్పుడు హెచ్చరించాలి. ఆ హెచ్చరిక పొందుకుంటే మీకు ఆశీర్వాదం. దేవుడు గద్దించమన్నప్పుడు గద్దించాలి. యిర్మీయా సంగతిని ఆలోచన చేస్తే యిర్మీయా ఎప్పుడు వచ్చినా సరే ప్రజలకు కానీ రాజుకు కానీ వ్యతిరేకంగానే వచ్చాడు. అయితే ప్రజలకు కానీ రాజుకు కానీ కక్షతో పగతో రాలేదు, కానీ దేవుడు చెప్పమన్నట్టుగానే చెబుతున్నాడు. యిర్మీయా అనేక సార్లు హింసించబడ్డాడు, చెరసాల్లో వేయబడ్డాడు. దేవుని ప్రేమిని బిడ్డలారా, అలా జరిగినప్పటికీ కూడా దేవుని మాటలే బోధిస్తూ వచ్చాడు. ఈరోజు ఎవరమైనా సరే, సేవకులైనా సరే, సువార్త చెప్పే సువార్థికులైనా సరే, ఎవరైనా సరే దేవుణ్ణి సంతోషపెట్టేలాగిన సువార్త చెప్పాలి, బోధ చేయాలి. అది దేవునికి సంతోషం తీసుకొని వస్తుంది, దేవునికి మహిమను తీసుకొని వస్తుంది, అది వినేవారికి ఆశీర్వాదమును తీసుకొని వస్తుంది. కాబట్టి మీరు ఏ సంఘానికి వెళ్తున్నా అక్కడ దేవుణ్ణి మహిమపరిచే, దేవుణ్ణి సంతోషపరిచే బోధ ఉంటేనే అంగీకరించండి. మిమ్మల్ని నవ్విస్తూ కవ్విస్తూ సంతోషపెడుతుంటే అక్కడ ఆ బోధ దేవుని నుండి వచ్చినది కాదు. దేవుడు సూటిగా మాట్లాడతాడు. కాబట్టి ఏది సరైన బోధనో ఏది సరైన బోధ కాదో వివేచన కలిగి ఉండండి, వివేకము కలిగి నిర్ణయం తీసుకోండి. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. మేము బోధ చేసిన బోధ విన్నా నిన్ను మహిమపరిచే బోధ వినగలుగునట్లు, సువార్త చేయగలుగునట్లు సహాయము దయచేయండి. ఈ లోకములో అబద్ధ బోధకుల గురించి మరి వస్తారు అని చెప్పి మరి మీరు లేఖనాల్లో సెలవిచ్చారు. మేము అలాంటి తరములోనే ఉన్నాం ప్రభువా. ఈ అబద్ధ బోధకుల నుండి, అబద్ధ సువార్త నుండి నైనా మేము తప్పించబడే కృపను మాకు దయచేసి నీ సత్యవాక్యమందు ప్రతిష్ఠ చేయబడే కృపను మాకు అనుగ్రహించవలసిందిగా వేడుకుంటూ యేసు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.